అప్పు ఎగవేతకు గుంటూరు జిల్లా మంగళగిరికి చెందిన గుర్రంకొండ రాము నకిలీ బంగారంతో సినీ పక్కిలో దొంగతనం నాటకం ఆడారని తాడేపల్లి సీఐ చెప్పారు. సోమవారం తాడేపల్లి సీఐ మీడియాతో మాట్లాడారు. ఫిర్యాదుదారుడైన పసుపులేటి వీరాంజనేయులకు రాము తొంభై లక్షల నగదు ఇవ్వాల్సి ఉంది. రాము నగదుకు బదులు బంగారం ఇస్తానని నమ్మించి తన మనుషులతో ఆరుగురితో మార్గ మధ్యలో దొంగతనం చేయించాడు. మాకు ఫిర్యాదు అందిన వెంటనే ఇరవై గంటల్లో ఈ కేసును ఛేదించామని తెలిపారు. ఏడుగురులో నలుగురు దొంగలు పట్టుకున్నామని, వారి వద్ద నుంచి ఓ సెల్ ఫోన్, నకిలీ బంగారాన్ని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. మిగిలిన ముగ్గురు పరారీలో ఉన్నారు. వారి కోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీన తాడేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన బ్యాగ్ లిఫ్టింగ్ కేసుకు సంబంధించి ఇందులో ఫిర్యాది పసుపులేటి వీరాంజనేయులని మంగళగిరి పట్టణానికి సంబంధించిన వ్యక్తి. ఇతను తన సమీప బంధువైనటువంటి రాము అనే వ్యక్తికి సుమారు తొంభై లక్షల రూపాయలు బంగారు వ్యాపారం చేసుకునే నిమిత్తం ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో అతనికి ఇచ్చిన డబ్బులు అవసరం అయ్యి మళ్ళీ ఆ రాముని తిరిగి డబ్బులు ఇవ్వాల్సిందిగా కోరడంతో అతను ఆ డబ్బుల గురించి ఇబ్బందులు ఉన్నాయి, దానికి బదులుగా తొంభై లక్షలు ఖరీదు చేసే గోల్డ్, దానికి ఇంట్రెస్ట్ కలిపి కోటి రూపాయలు ఖరీదు చేసి గోల్డ్ ఇస్తానని చెప్పని తను తెలంగాణ నుంచి ఆ గోల్డ్ తీసుకొని వస్తున్నాను, మీరు విజయవాడ బస్ స్టాండ్కి రండి, ఇద్దరం కలిసి ఇంటికి వెళ్దాము అని చెప్పని రాత్రి పదకొండు పదిన్నర పదకొండు గంటల ప్రాంతంలో ఈ వీరాంజనేయులు అనే వ్యక్తికి ఫోన్ చేయడం జరిగింది. ఈ క్రమంలో ఇద్దరు వీరాంజనేయులు విజయవాడ వెళ్ళి రాము వీళ్ళిద్దరూ టూ వీలర్ మీద విజయవాడ బస్ స్టాండ్ నుంచి బయలుదేరి వారధి మీదుగా వస్తుండగా కొలనుకొండ సమీప వాళ్ళు ప్లాన్ చేసుకొని వాళ్ళు ఈ విధంగా విజయవాడ నుంచి మంగళగిరి వెళ్తుండగా ఇద్దరు కలిసి బయలు వెళ్ళేటప్పుడు కొంతమంది వ్యక్తుల్ని హైర్ చేసి బ్యాగ్ లిఫ్టింగ్ పర్పస్ గుంటూరు నుంచి ఒక ముగ్గురు వ్యక్తుల్ని హైర్ చేసి దీనికి ఈ పథకం ప్రకారంగా ఆ బ్యాగ్ని రాము దగ్గర నుంచి లిఫ్ట్ చేయడం జరిగింది. తద్వారా దీనికి ఈ విధమైన పథకాన్ని అమలు చేసేదానికి రాము సుమారు ఒక పది లక్షల రూపాయలని ఈ టీంకి ఆఫర్ చేసినారు. అందులో భాగంగా ఒక లక్ష రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. ఈ కేసు అంతా హడావిడి జరిగిన తర్వాత రిమైనింగ్ తొమ్మిది లక్షల రూపాయలు కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. ఈ కేసుని పకడ్బందీగా విత్ ఇన్ ట్వంటీ అవర్స్ లోనే ఈ కేసుని ఛేదించడం జరిగింది. ఇందులో భాగంగా ముద్దాయిల్ని నలుగురిని, మొత్తం ఏడుగురు ముద్దాయిలు, అందులో ఎవరైతే ప్రధాన ముద్దాయి ఉన్నాడో రాము అనే వ్యక్తి, రాము అనే వ్యక్తిని రత్న, బబులు, మహబూబ్ బాషా అని మెయిన్ కాన్స్పిరసీ చేసిన వ్యక్తులు నలుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది.